హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో నెక్స్ట్ సూపర్ మార్కెట్ అని చెప్పి ఒకటి చూపించాను కదా. అదేవిధంగా సిటీస్లో మార్కెట్స్ అవి ఎలా ఉంటాయి, షాప్స్ ఎలా ఉంటాయో చూపించాను. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే మనం స్టే చేసే ఏరియాస్ సిటీస్లో ఉండవు, నార్మల్గా లోకల్ ఏరియాస్లో ఉంటాయి. ఆ ఏరియాస్లో షాప్స్ ఎలా ఉంటాయి అంటే చిన్నగా ఉండి అసలు దాంట్లో సామాన్లు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఉండేది బూషర్ అనే ఏరియాలో. ఇది మరీ అంత పెద్ద సిటీ కాదు కానీ చివరకు ఉన్నట్టు ఉంటుంది, అంటే కొండల పక్కన ఉన్నట్టు ఇంకా అలా ఉంటుంది. అందుకే ఈ ఏరియాలో మాకు దగ్గరలో షాప్స్ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఇది ఒక చిన్న ఏరియా అంటున్నాను కానీ బిల్డింగ్స్ అవి చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి బిల్డింగ్స్ అవి చూడడానికి. ఇది ఒక గ్రాసరీ షాప్. మేము ఏమైనా సామాన్లు కావాలన్నా ఏమైనా కావాలన్నా మాకు దగ్గరలో తీసుకోండి ఇవి, లేదా ఎక్కువ సామాన్లు కావాలంటే ఇంకా అలా మాల్కి వెళ్ళి తీసుకుంటే, ఇంతకుముందు చూపించాను చూసారా మాల్స్ అవిని ఇంతకుముందు వీడియోలో, ఇంకా అలా తీసుకుంటాం. ఇది ఒక చిన్న మార్కెట్. మన ఇంటి దగ్గర షాప్స్ అవి ఎలా ఉంటాయి, చిన్న షాపులు, కిరాణా షాప్స్ అవి ఆ విధంగా ఇక్కడ ఎలా ఉంటాయి. దీంట్లోని కూడా ర్యాక్స్లో సపరేట్ సపరేట్గా ఫుడ్కి సంబంధించిన బిస్కెట్స్ అని అవని, వాటర్ బాటిల్స్ అని, నెక్స్ట్ వెజిటేబుల్స్ అని అలా రకరకాలుగా ఇక్కడ కూడా అలాగే ఉంటాయి సోప్స్ అవి. ఇలా ఈ షాప్స్లని అవన్నీ ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఒకవేళ మస్కట్ వస్తే ఎవరైనా సరే మస్కట్ వచ్చిన తర్వాత అసలు మన ఇండియాలో ఉన్నట్టు ఉంటుందో ఉండో అని ఒక చిన్న డౌట్ కింద ఉంటుంది కదా, అసలు మన దగ్గరికి సంబంధించిన ఐటమ్స్ ఏముంటాయి, అక్కడ వేరే ప్లేస్లో ఏముంటాయని తెలుస్తుందని ఈ ఉద్దేశంతో ఇలా చూపిస్తున్నాను ఇవన్నీ. ఇక్కడ ఫ్రిడ్జ్లో కూడా చికెన్ అది మనకి ఇండియాలో అయితే నార్మల్గా కట్ చేసి అలా ఇస్తారు, ఇక్కడ అంతా లైవ్గానే అమ్ముతారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎక్స్పైర్ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అని ఉంటుంది. ఇంకా మనకు సంబంధించిన జ్యూసెస్, డ్రింక్స్, ఎగ్స్ ఇంకా అవన్నీ దొరుకుతాయి. ఇలా లోకల్స్లో కూడా దొరుకుతాయి, బయట పెద్ద పెద్ద మాల్స్లో కూడా దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరకవు, అంటే కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని కొన్ని దొరకవు, మరీ ఎక్కువగా ఉండవు. అదే షాపింగ్ మాల్స్లో అయితే పెద్ద పెద్దగా అన్నీ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఎమర్జెన్సీ కావాలంటే ఇంక ఇలా దగ్గరలో వచ్చి తీసుకోవాలి, లేదు మనకు సామాన్లు ఎక్కువ కావాలంటే అలా మాల్స్కి వెళ్ళి తీసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ మా ఏరియాలో ఉండే స్మాల్ సూపర్ మార్కెట్ ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye, thank you.